Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. టుడే స్పెషల్ కారపూస. కారపూస కరకరలాడుతూ టేస్టీగా రావాలంటే కారపూస ఈ విధంగా తయారు చేయాలి. రెండు కేజీల బియ్యానికి ఒక కేజీ పచ్చిశనగపప్పు, వాటితో పాటుగా జీలకర్ర, వాము చిన్న ప్యాకెట్లు కలిపి మిల్లు పట్టియాలి. మిల్లు అయితే మెత్తగా అవుతుందండి, కారపూస కూడా బాగుంటాయి. ఈ విధంగా మిల్లు పట్టిన తర్వాతకి గిన్నెలో వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని పిండిలో ముందుగా కలుపుకోవాలి. వేడి చేసిన ఆయిల్ మొత్తము ఈ విధంగా పిండిలో కలవటానికి కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలని ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. అలా చేస్తే కర కారపూస చాలా టేస్టీగా చాలా బాగా వస్తాయండి. తగినంత సాల్ట్, తగినంత కారం అన్నీ కలిసేలాగా మరొకసారి పిండి అంతా కూడా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండిలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాతకి కారపూస గిద్దెలు తీసుకొని మనకి ఇష్టం వచ్చినటువంటి షేప్లో కారపూస వేసుకోవచ్చండి. ఏ షేపు కారపూస చేసినా కూడా చాలా చక్కగా చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో కారపూస, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Thank you.